Hi friends, welcome to Telugu Study Circle YouTube channel and Telugu Study Circle online classes app. Dear friends, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి ఆఫ్లైన్ కోచింగ్ అనేది విజయనగరంలో TELUGU STUDY CIRCLE ఆధ్వర్యంలో ఈ నెల పదిహేను అంటే మే పదిహేను నుండి బ్యాచ్ ప్రారంభం కానుంది. అయితే మే పదిహేను నుండి ప్రారంభం అవుతున్నటువంటి ఈ యొక్క బ్యాచ్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఒక స్పెషల్ బ్యాచ్. ఏంటి సార్ స్పెషల్ బ్యాచ్ అంటే, చాలా తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు కవర్ అయ్యే విధంగా మీకు విజయ తీరాలకు తీసుకెళ్లే విధంగా ఈ యొక్క ప్లాన్ చేయడం జరిగింది. మరి డియర్ ఫ్రెండ్స్, చాలా మంది మే ఫస్ట్ నుంచి మనం కోచింగ్ క్లాసులు పెడదాం అనుకున్నాం, కానీ మధ్యలో ఎన్నికలు ఉండడం అనివార్య కారణాల వలన ఆ ఎన్నికలకి ఖచ్చితంగా మీరు ఓటు వేయడానికి వెళ్ళాలి. ప్లస్ మాకు కూడా ఈ యొక్క ఎలక్షన్ డ్యూటీ ఉంటుంది. ఒక త్రీ డేస్ మనకు టైం వేస్ట్ అవుతుందనే ఉద్దేశంతో దీన్ని పోస్ట్ పోన్మెంట్ చేసి మే పదిహేను అంటే ఈ నెల పదిహేను నుంచి ఖచ్చితంగా మీకు క్లాసులను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాయలసీమ ప్రాంతం నుంచి మనకి కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాల నుంచి ఎక్కువ మంది విద్యార్థులు ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మిగతా ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా జస్ట్ నాతో ఒక్క నెల రోజులు మాత్రం ట్రావెల్ చేయండి, ఎనభై మార్కుల్లో మీకు యాభై ఐదు మార్కుల నుంచి అరవై మార్కులు వచ్చే విధంగా ఈ యొక్క కోర్సుని మనం రూపొందించడం జరిగింది, ఈ యొక్క క్లాసెస్ని రూపొందించడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఏంటి ఈ యొక్క స్పెషల్ బ్యాచ్ అంటే, ఈ స్పెషల్ బ్యాచ్లో ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ని కంప్లీట్గా మనం ప్రతిరోజు కూడా బోధించడమే కాకుండా వాటికి నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఖచ్చితంగా మరుసటి రోజు అంటే ఈరోజు జరిగినటువంటి క్లాస్ మీద రేపైతే వందకు వంద శాతం యాభై మార్కులతో ఎగ్జామ్స్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఆరు నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అయిన తర్వాత వెంటనే మెథడాలజీకి సంబంధించినటువంటి గొప్ప ఫ్యాకల్టీ సింహాచలం సార్. మరి సింహాచలం సార్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యుత్తమ అత్యుత్తమైనటువంటి మెథడాలజీ ఫ్యాకల్టీగా వెలుగొందుతున్నటువంటి సింహాచలం సార్చే ఈ యొక్క మెథడాలజీ క్లాసులు ఉండడమే కాకుండా ఆ రోజు అంటే ఈ రోజు జరిగినటువంటి క్లాస్ మీద మరుసటి రోజు అంటే మీరు ఎన్ని రోజులు థర్టీ డేస్ నాకు సమయాన్ని కేటాయించినట్లయితే ఈ థర్టీ డేస్ కూడా మీకు ప్రతిరోజు కూడా మరుసటి రోజు ఖచ్చితంగా యాభై మార్కులకి ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీరు గమనించండి. మరి ఈ మెథడాలజీకి సంబంధించినటువంటి మెథడాలజీ ఈ మెథడాలజీకి సంబంధించినటువంటి అంశాలు కూడా ఖచ్చితంగా లైన్ టు లైన్ మనం చెప్పించడం జరుగుతుంది. మరి అకాడమీ పుస్తకాలను బేస్ చేసుకొని చాలా అద్భుతంగా చెప్తున్నటువంటి ఫ్యాకల్టీ సింహాచలం సార్. మరి మీరు గమనించారా, ఈ మెథడాలజీ చాలా కీలకం. ఇరవై మార్కులకు ఉన్నటువంటి మెథడాలజీని ఖచ్చితంగా మీకు అప్పటికప్పుడే వచ్చే విధంగా సార్ బోధించడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. అలాగే స్టేట్లో గొప్పగా పేరొందుతున్నటువంటి జీకే కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీ కానీ లేదా ఈ యొక్క పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ మరియు క్లాస్ రూమ్ సైకాలజీ అంటే స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీని తీసుకొని వచ్చి వాళ్ళ చేత కూడా మనం క్లాసులు బోధించడం జరుగుతుంది. మీరు గమనించినట్లయితే మొత్తం ఈ యొక్క మెథడాలజీ ఇరవై మార్కులు, అలాగే ఈ జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పది మార్కులు, అట్లాగే మనకి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ మరియు క్లాస్ రూమ్ సైకాలజీకి పది మార్కులు, అంటే ఇక్కడే నలభై మార్కులు మీకు కంప్లీట్ అయినాయి. ఆరు నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి దాంట్లో కనీసం పదిహేను నుంచి ఇరవై మార్కులు వస్తాయి. అంటే ఈ యొక్క నలభై ప్లస్ పదిహేను, పోనీ లిస్ట్లో లిస్టు యాభై ఐదు మార్కులు, అంటే ఎనభైలో యాభై ఐదు మార్కులు మీకు నెల రోజుల్లో వస్తాయంటే ఖచ్చితంగా మీరు బ్యాగ్ సర్దుకొని వెంటనే రావాల్సిందే. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. మిత్రులారా, ఒక్క నెల రోజులు నాకు సమయాన్ని కేటాయించండి, ఖచ్చితంగా మిమ్మల్ని విజయ తీరాలకి తీసుకొని వెళ్తాను. మరి కేవలం మాటలు చెప్పడమే కాదు, ఒకసారి చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఉమెన్ కేటగిరీలో రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో state first rank G Padmavathi గారు, గంటా పద్మావతి. ఈమె విజయనగరం జిల్లా మా పెదనాడిపల్లి, అంటే చీపురుపల్లి మండలం పెదనాడిపల్లిలో స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా వర్క్ చేస్తున్నారు. మరి ఈ విజేతలందరినీ పరిచయం చేస్తే మనకి వీడియో నీడు ఎక్కువ అవుతుంది, మీరు గమనించండి. Eswararao school assistant Telugu, Umamaheswari school assistant Telugu, Shyamala school assistant Telugu, అలాగే శ్రీదేవి గారు టీజీటీ, అంటే ఆమెకి స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, టీజీటీ వచ్చింది, ఎల్పీ వచ్చింది. కానీ ఆమెకి విజయనగరంలో నివాసం ఉంటున్నారు కాబట్టి శ్రీకాకుళంలో ఆమె స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, కానీ ఆమె విజయనగరంలో నివాసం ఉంటుంది కాబట్టి ఆమె ఇక్కడ టీజీటీగా వర్క్ చేస్తున్నారు విజయనగరం. అలాగే కామేశ్వరి స్కూల్ అసిస్టెంట్ తెలుగు, అలాగే రమ్య టీజీటీ తెలుగు, అట్లాగే సంతోషి, ఈమె ఎల్పి టీజీటీ రెండు సాధించింది, కానీ ఈమె స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు. అలాగే అరుణ కుమారి టీజీటీ, అలాగే రమణి గారు చిత్తూరులో వర్క్ చేస్తున్నారు, విజయనగరం అమ్మాయి. అలాగే నందిని టీజీటీ, అలాగే Vijayalakshmi school assistant, Shailaja school assistant, అలాగే శాంతికుమారి టీజీటీ, అలాగే స్వప్న ఎల్పి, ఈ అలాగే ఇక్కడ రమణ టీజీటీ విజయనగరం, అలాగే ఉదయ టీజీటీ శ్రీకాకుళం, అలాగే జానకి ఎల్పిగా వర్క్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో తెలుగు స్టడీ సర్కిల్లో మనం సాధించినటువంటి విజయ కేతనం ఎగరవేసినటువంటి మన విద్యార్థుల్ని మీకు పరిచయం చేస్తున్నాను. మరి మిత్రులారా గమనించండి, కేవలం మనం మాటలే కాదు, ఖచ్చితంగా మిమ్మల్ని విజయ తీరాలకి చేరవేయడానికి సరైనటువంటి అస్త్రాలు నా వద్ద ఉన్నాయి. గ్యారంటీగా ప్రతిరోజు కూడా డైలీ టెస్ట్ అనేది మిమ్మల్ని విజయ తీరాలకి చేరవేస్తుంది. ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు టెక్స్ట్ బుక్ని లైన్ టు లైన్ బోధించడమే కాకుండా, అప్పటికప్పుడు నోట్స్ ఇవ్వడమే కాకుండా మరుసటి రోజు ఖచ్చితంగా మీకు ఎగ్జామ్స్ నిర్వహించి తీరుతాం. ఖచ్చితంగా ముప్పై రోజుల్లో ముప్పై ఇంటూ యాభై మార్కులు మీరు గమనించినట్లయితే పదిహేను వందల బిట్లు మీకు అవుతాయి, గమనించండి. డెఫినెట్లీ ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు మీరు ఒకటే గమనించండి, ఒక నెల రోజులు నాకు కేటాయించండి. బ్యాగ్ సర్దుకొని డైరెక్ట్గా లగేజ్తోనే మీరు విజయనగరం దిగినట్లయితే మీకు మంచి హాస్టల్ వసతి కూడా ఏర్పాటు చేసే బాధ్యత నాది, నా టీం కూడా ఇక్కడ ఉంది. కాబట్టి వాళ్ళు దగ్గరుండి మిమ్మల్ని ఆ హాస్టల్కి చూపించడమే కాకుండా కోచింగ్ సెంటర్ దగ్గరలోనే మన యొక్క హాస్టల్ని కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి మీకు ఇంకో విషయం ఏంటంటే ఈవినింగ్ స్టడీ అవర్లు కూడా నిర్వహించడమే కాకుండా ఎగ్జామ్ సిస్టమ్ ప్రకారంగా మిమ్మల్ని చదివింపజేసే బాధ్యత నాది. మరి అధైర్యపడకండి. మీరు నెల రోజులు వచ్చినట్లయితే యాభై ఐదు మార్కులు ఖచ్చితంగా మీ చేతిలో ఉన్నట్టే. సార్ మరి ఇరవై ఐదు మార్కుల యొక్క పరిస్థితి ఏంటి సార్ అని అడిగితే, ఈ స్పెషల్ బ్యాచ్ కంప్లీట్ అయిన తర్వాత, థర్టీ డేస్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత సాహిత్యాన్ని కూడా మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. మిగతా అంశాలు కూడా మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. మీరు ఒకటే తెలివిగా ఆలోచించాలి. తక్కువ సమయంలో ఎక్కువ మార్కులు కవర్ అయ్యే విధానాన్ని మీరు గమనించాలి. మీరు గమనించారా ఇక్కడ? ఇవి డెఫినెట్లీ నేను చెప్పింది మీరు నమ్మినట్లయితే మీరు సాహిత్యం ఎంత డెప్త్గా చదవండి, ఏమొస్తాయో మనం చెప్పలేం. అందులోంచి మనం మనం ఖచ్చితంగా ఎంత స్కోర్ చేయగలం అనేది నమ్మకాన్ని ఇవ్వలేం. కానీ మీరు టెక్స్ట్ బుక్ను కానీ, మెథడాలజీని కానీ, జీకే కరెంట్ అఫైర్స్ కానీ, పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కానీ, క్లాస్ రూమ్ సైకాలజీ కానీ వీటిని ఒక పద్ధతి ప్రకారంగా చదివినట్లయితే ఖచ్చితంగా ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంది మిత్రులారా. మిగతా కూడా మనం కంటిన్యూ చేస్తాం. అయితే స్పెషల్ బ్యాచ్ కేవలం థర్టీ డేస్లోనే మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. మరి మిత్రులారా, ఎవరైతే మనకి ఈ యొక్క మే పదిలోపు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి ఫీజులో రాయితీ ఉంటుంది. అయితే మీరు ముందుగా మే పది నుంచి రిజిస్ట్రేషన్, మే పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో, పద్నాలుగు తారీఖు వరకు ఉండదు కానీ పదమూడు వరకు ఉండదు కానీ పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజుల్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకు ఖచ్చితంగా ఫీజులో రాయితీ అనేది ఖచ్చితంగా మనం కల్పించడం జరుగుతుంది. మరి ఈ థర్టీ డేస్ కోర్స్కి మనం కేవలం ఎనిమిది వేల రూపాయలని ఫీజుగా నిర్ణయించడం జరిగింది. గమనించండి, కేవలం ఎనిమిది వేల రూపాయలు కేవలం క్లాసుల కోసం, కోచింగ్ కోసం. మరి హాస్టల్ ఫీజు అయితే వేరే ఉంటుంది. ఎందుకంటే నా సొంత హాస్టల్ కాదు, నేను ఒక మంచి హాస్టల్ మీకు చూపించడం నా బాధ్యత కాబట్టి ఆ వన్ మంత్కి ఓ ఫోర్ థౌజండ్ ఎంతో హాస్టల్ ఫీజు ఉంటుంది. అంటే కేవలం మీరు ఒక ట్వెల్వ్ థౌజండ్ వెచ్చించి నా దగ్గరికి వచ్చినట్లయితే మీరు ఎంత దూరమైనా కూడా, ఎంత దూర ప్రాంతం నుంచి వచ్చినా కూడా మీకు మంచి రిజల్ట్ ఇవ్వడానికి అయితే నేను సిద్ధంగా ఉన్నాను. తక్కువ సమయంలో మీకు ఎక్కువ సమయాన్ని నేను కేటాయించి ఈ సిలబస్ అంతా కూడా కంప్లీట్ చేయడం నా బాధ్యత. ఎందుకంటే ఇప్పటికే నా దగ్గర ఆఫ్లైన్లో కొంతమంది కోచింగ్ తీసుకున్నారు, ఆన్లైన్లో కూడా చాలామంది నా కోర్సుని ఫాలో అవుతున్నారు. కానీ మీరు ఆన్లైన్కి ఆఫ్లైన్కి చాలా తేడా ఉంది, గమనించండి. మరి ఆఫ్లైన్కి కోచింగ్కి వచ్చిన వాళ్ళకి ఆఫ్లైన్లోనే వెంట వెంటనే ఎగ్జామ్ పెట్టడం అనేది మన బాధ్యత. ఆ ఎగ్జామ్ సిస్టమ్ ద్వారా మాత్రమే మనం విజయ తీరాలకి చేరవేయగలం. కాబట్టి మీరు ఇంకా చాలా గమనించండి, మీరు ఎంత గొప్పగా చదవండి, ఎగ్జామ్స్ రాయకపోతే మీరు చాలా తప్పు చేస్తున్నట్టే మీరు భావించాలి. మరి ఎంతమంది విజయ తీరాలకు నేను చే చేరవేశాను కాబట్టి మిమ్మల్ని కూడా విజయ తీరాలకు తీసుకువెళ్ళే బాధ్యత నాది. నన్ను నమ్మండి. ఖచ్చితంగా విజయనగరం మీరు డైరెక్ట్గా పదమూడో తారీఖున ఓటేయండి. పద్నాలుగో తారీఖున ఈవినింగ్ బయలుదేరి పదిహేనో తారీఖు ఉదయాన్నే మీరు వచ్చినట్లయితే మీకు హాస్టల్ ఫెసిలిటీ కూడా నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మిత్రులారా, ఎవరైతే ముందుగా వస్తారో, ఎవరైతే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి ఎనిమిది వేల ఫీజుగా నిర్ణయించడం జరిగింది. మరి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మీ Gowrishankar sir. Thank you.